చల్ల సంగత ఏం చెప్పాలి? అప్పుడే చెప్పినాం, మస్తుగా చెప్పినాం, కావాల్సిన జవాబులు చెప్పినాం. మీరు చెప్పిన నాకంటే ఎక్కువ చెప్పి చెప్పి ఆఖరికి ఎత్తుకున్నారు. మా జిల్లా పేరు చెప్తేనే జల్లు మనాలేదు. గుంటూరు జిల్లాల గుంటెడు జాగ అడిగినమా, విజయవాడ పట్టణంలో వీసమెత్తు కోరినామా అని ఛాలెంజ్ చేశారు మీరందరూ. పాట నేనే రాసిన, పాడింది మీరు కదా. ఒక వరంగల్ సినిమాలో కూర్చున్నాడు. ఇప్పుడు ఇంతకుముందు మా సాయి పాడిండు పాట, జయ జయ హే తెలంగాణ పాట పాడిండు. వాస్తవానికి అది అందెశ్రీ రాసిన, నేను అందెశ్రీని అడిగిన, అందెశ్రీ నువ్వు ఏదో తెలంగాణ మీద ఉండే ఒక గొప్ప భావంతో రాసినావు, దానికి కొంచెం మార్పు చేస్తా, నేను ఉద్యమానికి అన్వయించి చెప్తా అంటే చెప్పు చేయాలని చెప్పి మళ్ళీ దాని అంతా కింది మీదికి చేసి నేను రాసిన. రాసిన రోజు నిజంగా గుర్తుకొస్తుంది, రాత్రి మూడైంది కానీ దొరుకుతలేదు. తెలంగాణకు అన్ని ఉన్నాయని చెప్పాలి, అద్భుతంగా ఉంది తెలంగాణ అని చెప్పాలి, తెలంగాణ గొప్పగా ఉంది అని చెప్పాలి. చెప్పుడు మాటతో చెప్పదు కానీ పాటల కష్టం కదా. పాట కట్టాన్ని మాత్ర పడాలి, దానికి డమక కలవాలి, అన్ని కలవాలి, వట్టి ఉండదు కదా, అర్థం కలవాలి, మళ్ళీ అది దరువుకు సమానంగా ఉండాలి కదా, లేకపోతే పాట రాదు, మాట పాట కాదు మాట అయిపోతుంది. ఏం చేద్దామని ఇలా కాదు పోనరా పొమ్మని చెప్పి మళ్ళీ రేపు కూర్చున్నానులే అని చెప్పినాం. సీన్ వీళ్ళని తెలిపోయాను. నేను పోయి పొద్దున్న లేచి బాత్రూంలోకి పోయి గడ్డం గీసుకుంటున్నాను. అదే హమ్మింగ్ చేస్తున్నా పాట. నేను చిన్నప్పుడు వాడేది, ఈ మధ్య ఖరాబ్ అయిపోయినా కానీ అద్భుతంగా వాడేది నేను, చాలా అద్భుతంగా వాడేది. అయితే పాడమంటావా? నేను నేను పాడితే మీరు ఆగమవుతారు కదా, అనవసరంగా లాస్ట్ పాడదాం. ఆ పాట హమ్మింగ్ చేసుకుంటున్నాం మనసులో. బాత్రూమ్ పాటలు అంటారు కదా, బాత్రూంలో పాడితే ఎవడినాడు కదా, మంచిగా ఉన్నా మంచిగా నడిచిపోతుంది. బాత్రూమ్ పాటగాళ్ళు చాలామంది ఉంటారు. బజార్లో పాడితేనే భయం, వీడేమనుకుంటారో వాడేమనుకుంటారు. బాత్రూంలో వాళ్ళు తలపెట్టుకున్న పాడు నన్ను ఎవడు కొడతాడు. హమ్మి హమ్మింగ్ చేస్తున్నాను, హమ్మింగ్ చేసుకుంటూ గడ్డ గీసుకుంటే టక్కన ఫ్లాష్ వచ్చింది, ఇది కలుస్తుంది అనుకున్నాను. పోతనది పురిటిగడ్డ కాదు, ఏం అది మన సిరి వెలుగు సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అణువణువున ఖనిజాలే నీ తనువుకు సింగారం, చక్కనైన వన సంపద సహజమైన వన సంపద చక్కనైన పూలతోట, సిరులు పండే సారమున్న మాగానియే కథ నీయద.